హాయ్ వియర్స్, మన KATHALA KADALI ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు సలహాల శివుడు అనే చందమామ కథతో మీ ముందుకు వస్తున్నాం. ఈ కథ సెప్టెంబర్ 1985 చందమామ సంచికలో ప్రచురించబడింది. కథా రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు సలహాల శివుడు. రామాపురంలో వల్లభయ్య అనే రైతుకు శివుడు ఒక్కడే కొడుకు. చిన్నప్పటి నుంచి శివుడు మహాబద్ధకస్తుడు. అతడికి అటు చదువులో కానీ ఇటు పొలం పనుల్లో కానీ ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. సుష్టుగా తిని మన్ను తిన్న పాములా ఎప్పుడూ పడుకుని ఉండేవాడు. యుక్త వయసు వచ్చినా అతడి బద్ధకంలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. ఇది వల్లభయ్యకు చెప్పలేనంత బాధగా ఉండేది. వల్లభయ్య ప్రాణ స్నేహితుడైన దేవయ్యకు ఒకసారి ఒక చిక్కు సమస్య ఎదురైంది. ఆయన కూతురుకు సంబంధం కుదిరింది. కాబోయే అల్లుడికి పట్నంలో ఉద్యోగం. ఇచ్చే కట్నం పొలంగా కాకుండా ధనరూపంలో కావాలని కోరాడు. దేవయ్య అందుకు ఒప్పుకున్నాడు. ముహూర్తం కూడా నిర్ణయం జరిగిపోయింది. బంగారం లాంటి తన పొలం అమ్మజొప్పాలే గాని క్షణాల్లో అమ్ముడైపోతుందనే నమ్మకం దేవయ్యకుంది. అందువల్ల పెళ్లి రోజు దగ్గర పడే వరకు నిర్లక్ష్యం చేసి అప్పుడు అమ్మజూపాడు. అయితే దేవయ్య అవసరం ఎరిగిన గ్రామస్తులు పొలాన్ని చాలా తక్కువ ధరకు అడిగారు. దేవయ్య వల్లభయ్య ఇంటికి వచ్చి జరిగింది చెప్పి, అవతల ముహూర్తం దగ్గరవుతున్నది, ఏం చేయాలో తోచడం లేదు అన్నాడు. వల్లభయ్య ఏం సలహా ఇవ్వాలో అర్థం కాక మౌనంగా ఊరుకున్నాడు. అంతలో మంచం మీద బద్ధకంగా పడుకుని ఉన్న శివుడు ఆవులిస్తూ, ఇందులో ఆలోచించడానికి ఏముంది? మీ పొలం జమీందారు గారి పొలానికి ఆనుకోనే కదా ఉన్నది. ఆయనకు సంగతి చెప్పండి, మంచి ధరకు కొంటాడు అన్నాడు. నిజమే, జమీందారు గారిని చూడాలన్న ఆలోచనే నాకు రాలేదు అంటూ దేవయ్య హడావిడిగా వెళ్ళిపోయాడు. తరువాత దేవయ్య పొలాన్ని జమీందారు గారు న్యాయమైన ధరకు కొనడం, అనుకున్న ముహూర్తానికి దేవయ్య కూతురు పెళ్లి అవ్వడం అంతా చకచకా జరిగిపోయింది. దేవయ్య శివుడికి ప్రత్యేకంగా విందు భోజనం పెట్టాడు. ఇది జరిగాక ఒకనాడు వల్లభయ్య దేవయ్యతో పిచ్చాపాటి మాట్లాడుతూ, మా శివుడు ఎందుకు పనికిరానివాడుగా తయారయ్యాడు అంటూ తన బాధను వెల్లడించాడు.
దేవయ్య కొంచెంసేపు ఆలోచించి, బద్ధకం వల్ల వాడు అలా ఉన్నాడే గాని వాడి బుద్ధి మహా చురుకైనది. నీవు అలా చూస్తూ ఉండు, వాణ్ణి చాకులా తయారు చేసే బాధ్యత నాది అన్నాడు. తరువాత ఆయన శివుణ్ణి నిద్రలేపుతూ, ఒరే శివ, అందరూ నిన్ను బద్ధకస్తుడని పనికిమాలినవాడు అని అంటుంటే నీకు బాధగా లేదా అని అడిగాడు. శివుడు మూతలు పడుతున్న కళ్ళను బలవంతాన తెరుస్తూ, వాళ్ళు అనుకుంటున్నది నిజమే కదా, ఎందుకు బాధపడాలి? నాకు నిజంగానే ఏ పని చేత కాదు అన్నాడు. ఏమో, నాకు మాత్రం నువ్వు మహామేధావిలా కనిపిస్తున్నావు. నా పొలం అమ్మకం విషయంలో నువ్వు జమీందారు గారిని చూడమని ఇచ్చిన సలహా బ్రహ్మాండంగా లాభించింది. అందువల్ల ఇప్పటి నుంచి నువ్వు సలహాలు ఇవ్వడం అనే వ్యాపకం పెట్టుకో. ఆ కారణంగా జనం లాభం పొందుతారు, నీకు కాస్తో కూస్తో డబ్బు ముడుతుంది అన్నాడు దేవయ్య. శివుడు మంచం మీద మరొక పక్కకు ఒత్తిగిల్లుతూ, మీరు నాకు అనవసరమైన శ్రమ కలిగిస్తున్నారు, నేనేమీ మేధావిని కాదు అన్నాడు. ఆ సంగతి తేల్చవలసింది నువ్వు కాదు, మేము. నువ్వు మాత్రం కొద్ది రోజుల పాటు నేను చెప్పినట్టు చెయ్యి అని దేవయ్య శివుణ్ణి ఇంటి నడవాలో పరచిన చాప మీద కూర్చోబెట్టాడు. తరువాత ఆయన ఒక పలక మీద ఇక్కడ సలహాలు ఇవ్వబడును అన్న మాటలు అందంగా రాసి శివుడి పక్కన ఒక కర్రకు వేలాడగట్టాడు. దారిని పోయేవాళ్ళు ఇది చూసి నవ్వుకోసాగారు. వారం గడిచినా ఎవరూ సలహాలకు రాలేదు. ఇదంతా ఎందుకొచ్చిన తగలాటం, హాయిగా నన్ను నిద్రపోని అన్నాడు శివుడు దేవయ్యతో. దేవయ్య అందుకు ఒప్పుకోక, శివ, కాస్త ఓపిక పట్టు, నేను నీతో పాటు కూర్చుంటున్నాను కదా అన్నాడు. ఇది జరిగిన మన్నాడు వరహాలు అనే గొర్రెల కాపరి అటుగా పోతూ ఆగి దేవయ్యను ఏమిటిదంతా అని అడిగాడు. చిక్కు సమస్యలతో సతమతమయ్యే వాళ్లకు శివుడు సలహాలిచ్చి పరిష్కార మార్గాలు చూపెడతాడు. ఎవరికి తోచింది వాళ్ళివ్వండి అన్నాడు దేవయ్య. అలా చెప్పరేం మరి అంటూ వరహాలు చిన్నగా నవ్వి, చూడు శివుడు, ఊరి వెలపల పచ్చిక దొరక్క మా గొర్రెలను కొండ ప్రాంతాలకు తోలుకుపోతున్నాం. అక్కడ తోడేళ్ల బెడద జాస్తిగా ఉంది. రాత్రివేళ అందరం నిద్రపోకుండా కాపలా కాస్తున్నా అవి ఒకటో రెండో గొర్రెలను ఎత్తుకుపోతున్నవి. ఏం చేస్తే ఈ బాధ తప్పుతుందో చెప్పు అని అడిగాడు. శివుడు నిద్రమత్తుతో కళ్ళు మూసి తెరుస్తూ, ఇక నుంచి రాత్రివేళ మీలో ఒకణ్ణి ఏ చెట్టు మీద ఉండి డప్పు మోగిస్తూ ఉండమనండి. ఆ మోత విని ఏ తోడేలు మీ గొర్రెలి కాసు రాదు. మిగతా వాళ్ళంతా హాయిగా నిద్రపోండి అని సలహా ఇచ్చాడు. ఆహా, ఎంత మంచి సలహా! మా రాచిప్ప బుర్రలకు ఈ ఆలోచనే తట్టలేదు అని వరహాలు ఒక కాని శివుడి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. శివుడి సలహా వల్ల గొర్రెల కాపరులకు తోడేళ్ల బాధ తప్పిందని తెలిసి ఊళ్ళో వాళ్ళు సలహాల కోసం శివుడి దగ్గరకు రాసాగారు.
క్రమంగా అతడి సంపాదన పెరగసాగింది. శివుడి గురించి పక్క ఊరి జమీందారుకు తెలిసింది. ఆయన కబురు చేసి శివుణ్ణి పిలిపించి, నువ్వు సలహాలు ఇవ్వడంలో మంచి ఘటికుడు అని విన్నాను. నన్ను ఒక సమస్య వేధిస్తున్నది. మా అల్లుడు మద్యపానానికి దాసుడైపోయాడు. అతడి అలవాటు మాన్పించడం నా వల్ల కాలేదు. నీ సలహా ఏమిటి అని అడిగాడు. అయ్యా, ఒక పని చేయండి. ఎవరైనా వైద్యుడి దగ్గర వాంతులయ్యే మందు తీసుకుని దాన్ని మీ అల్లుడు తాగే మద్యంలో రహస్యంగా కలపండి. ఆయన వాంతులు చేసుకుని స్పృహ కోల్పోతాడు. అప్పుడు మీరు కాస్త హడావుడి చేసి వైద్యుణ్ణి పిలిపించి ఆయన చేత విరుగుడు మందు ఇప్పించండి. తర్వాత వైద్యుడి చేత మీ అల్లుడికి కల్తీ మద్యం వల్ల అలా జరిగిందని, విరుగుడు మందు వేయడం కొంచెం ఆలస్యమై ఉంటే ప్రాణానికే ప్రమాదం వచ్చి ఉండేదని చెప్పించండి. ఇక మీ అల్లుడు మద్యం జోలికి పోడు అని శివుడు సలహా ఇచ్చాడు. ఆ రోజు రాత్రి జమీందారు శివుడి సలహాను అమలు చేశాడు. మర్నాటి నుంచి ఆయన అల్లుడు ప్రాణం మీద తీపి కొద్దీ మద్యాన్ని విషంతో సమానంగా చూడసాగాడు. జమీందారు శివుణ్ణి మెచ్చుకుని 100 వరహాలు బహుమానంగా ఇచ్చాడు. ఇది జరిగిన నెల తర్వాత ఆ దేశపు రాజు మహేంద్రపాలుడి మీద పొరుగు రాజైన విక్రమ్ వర్మ యుద్ధం ప్రకటించాడు. ఆ సమయంలో మహేంద్రపాలుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ సంగతి తెలిసి విక్రమవర్మ యుద్ధానికి కాలుదువ్వడం జరిగింది. జమీందారు మహేంద్రపాలుడికి మంచి ఆశ్రితుడు. ఆయన రాజును కలుసుకొని శివుడి సలహా వల్ల తానెలా లాభం పొందింది చెప్పాడు. మహేంద్రపాలుడు శివుణ్ణి ఆహ్వానించి సంగతి వివరించాడు. శివుడు ఆయనతో, ప్రభు, మీ అనారోగ్యం కేవలం కపట నాటకమే అని పుకారు పుట్టించండి. మీ అంతటా మీరు విక్రమవర్మ మీదకి యుద్ధానికి పోకుండా అతడు మీ మీదకి దండెత్తి వచ్చేలా చేసి ఓడించాలన్న వ్యూహంతో ఇలా అనారోగ్యం నటిస్తున్నట్లు ఆయనకు తెలిసేలా చేయండి. ఇందుకు మీరు రోజు అంతఃపురంలో విందు వినోదాలతో మునిగి తేలుతున్నట్లు నీలి వార్తలు ప్రచారం చేయించండి. అయితే యుద్ధానికి మాత్రం తమరు అన్ని సన్నాహాలు చేస్తుండాలి. తన గూఢచారుల ద్వారా ఈ సంగతులు విన్న విక్రమ్ వర్మ సరిహద్దులు దాటే ప్రయత్నం మాని వెనుతిరిగిపోతాడు అని సలహా ఇచ్చాడు. రాజు శివుడు చెప్పినట్టే చేశాడు. వారం గడిచే లోపల గూఢచారుల ద్వారా సంగతి విన్న విక్రమవర్మ యుద్ధం చేయాలన్న ఆలోచన మాని సరిహద్దుల్లో వేయించిన సైనిక శిబిరాలు ఎత్తివేయించి రాజధానికి వెళ్ళిపోయాడు. మహేంద్రపాలుడు ఇది విని పరమానందం చెంది శివుణ్ణి పెద్ద వేతనం మీద తన ఆంతరంగిక సలహాదారుగా నియమించుకున్నాడు. ఆనాటి నుంచి శివుడి పేరు సలహాల శివుడుగా స్థిరపడిపోయింది. ఇదండి ఈరోజు సలహాల శివుడు చందమామ కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కథల కడలి ఛానల్ని మీ స్నేహితులకు పరిచయం చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.